నమః. నమస్తే అండి, ఛానల్లోకి స్వాగతం. జూన్ మాసంలో సింహరాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. సింహరాశి వారి జీవితంలో పెను ప్రమాదం పొంచి ఉంది. సింహరాశి వారు జూన్ మాసంలో చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు నమ్మినా నమ్మకపోయినా సింహరాశి వారికి అదృష్టం వరించబోతోంది. మారుతున్న గ్రహ మార్పిడి కారణంగా సింహరాశి వారి జీవితంలో అనుకోని పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారం అవ్వబోతోంది. అదృష్టం మీ వెంటే ఉండి మిమ్మల్ని నడిపించబోతోంది. సింహరాశి వారికి జూన్ మాసంలో విద్య, ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక, కుటుంబ, వివాహ పరంగా ఎటువంటి ఫలితాలు రానున్నాయి? మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం సింహరాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా చేయవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. ఎంతో కాలంగా విదేశీ చదువుల కోసం ఎదురు చూస్తున్న సింహరాశి వారికి జూన్ మాసం నుండి మంచి రోజులు రాబోతున్నాయి. మీకు విదేశీయానం వరించబోతోంది. పై చదువులకు విదేశాలకు వెళ్లే అవకాశాలు లభిస్తాయి. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు ఉన్నత స్థాయిలో మార్కులను సాధించి అనుకున్న సీట్లు కైవసం చేసుకోగలరు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న సింహరాశి వారు ఈ సమయంలో ఒక నిర్ణీత ప్రణాళిక ప్రకారం ప్రిపేర్ అయినట్లయితే విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది. ఈ సమయంలో చదువు పట్ల శ్రద్ధ వహించి ఇతర విషయాల పట్ల అశ్రద్ధ చూపించడం చాలా మంచిది. మీ యొక్క పూర్తి దృష్టి చదువుపై పెట్టినట్లయితే మీరు కోరుకున్న ర్యాంకులు మీవవుతాయి. సింహరాశి వారు ఈ సమయంలో మీ యొక్క ఆసక్తి మొత్తం చదువు పట్ల పెట్టినట్లయితే అనుకున్న విజయాలను సాధిస్తారు. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఉపయోగించుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగం మీదవుతుంది. వైద్య రంగంలో ఉండే విద్యార్థులు బాగా రాణిస్తారు. అంతేకాకుండా వైద్యానికి సంబంధించిన కోర్సులలో అదేవిధంగా ఉద్యోగాలలో మంచి స్థాయిలో ఉంటారు. సింహరాశి వారు ఏదైనా పనిని కార్యసిద్ధితో పూర్తి చేయాలనుకుంటారు. వీరి యొక్క తొందరపాటు నిర్ణయం కారణంగా అనేక బాధలు పడతారు. ఉద్యోగపరంగా జూన్ నెల సింహరాశి వారికి అనుకూలంగా ఉంది. ఎంతో కాలంగా చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న సింహరాశి వారికి స్థాన మార్పిడితో కూడిన ప్రమోషన్ మీకు దక్కుతుంది. మీరు చేస్తున్న పనిలో ఒత్తిడి తగ్గి అవకాశాలు పెరుగుతాయి. మీ తోటి ఉద్యోగులు సహాయ సహకారాలు మీకు పూర్తిగా లభిస్తాయి. తోటి ఉద్యోగుల సహాయ సహకారాల చేత మీరు చేస్తున్న పని మరింత వేగవంతమై సకాలంలో పూర్తి చేయగలుగుతారు. తద్వారా మీ పై అధికారుల మెప్పుని కూడా పొందుతారు. మీ ద్వారా మీ సంస్థకు మంచి పేరు లభిస్తుంది. విదేశాలలో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న సింహరాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు మరింత వేగవంతం అవుతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ క్వాలిఫికేషన్కు తగ్గ ఉద్యోగం ప్రయత్నాలు చేయడం ప్రారంభించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
గత నెలలో మీరు ఏ విధంగా వృత్తిపరంగా ఎటువంటి కష్టాలు పడినప్పటికీ వాటి యొక్క ప్రతిఫలం కనిపించబోతోంది. ఎంతో కాలంగా వృత్తిపరంగా ఉద్యోగపరంగా పడుతున్న ఇబ్బందులు అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు సంతోషం లభిస్తుంది. అలాగే మీ యొక్క జీత భత్యాలు అనేవి పెరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీ యొక్క పని నేర్పరితనం కారణంగా పై అధికారుల మెప్పుని పొందుతారు. మహిళా సహా ఉద్యోగుల సహకారం మీకు లభిస్తుంది. సింహరాశి వారికి జూన్ మాసంలో వ్యాపార పరంగా అన్ని అవరోధాలు ఏర్పడనున్నాయి. ఇప్పటి వరకు మీరు చేస్తున్న వ్యాపారం సజావుగా సాగుతుంది. జూన్ నెల చివరికి వచ్చేసరికి వ్యాపారంలో కొన్ని ఒడిదొడుకులు ఏర్పడనున్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే సింహరాశి వారికి జూన్ మాసం అనుకూలంగా లేదు. కనుక మీ యొక్క నూతన వ్యాపార ప్రయత్నాలనేవి కొనసాగించాల్సి ఉంటుంది. చేస్తున్న వ్యాపారాలను వృద్ధి చేయాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగానే ఉంది. ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాన్ని వృద్ధి చేయడం కోసం ప్రణాళిక రూపొందించుకోవడం మంచిది. భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకునే వారికి ఇది అనుకూల సమయం. మీ యొక్క భాగస్వాములతో వ్యాపార విషయాల గురించి చర్చించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీ యొక్క భాగస్వామ్య వ్యాపారం ఎటువంటి గొడవలు లేకుండా సజావుగా సాగుతుంది. ఈ సమయంలో వృశ్చిక రాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. ప్రతి రంగంలో ఆర్థికంగా లాభాలను పొందుతారు. మీ ఇంట్లో మీ తోటి కుటుంబ సభ్యులు మీకు ప్రతి పనిలోనూ చేదోడు వాదోడుగా ఉంటూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తారు. ఉద్యోగపరంగా జీతాలు పెరగడం ద్వారా ఉద్యోగపరంగా జీతాలు పెరగడం కావచ్చు, వ్యాపార పరంగా లాభాల కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మరింత బలపడుతుంది. మీ కుటుంబ సభ్యుల సహాయ సహకారాల కారణంగా ఆర్థిక పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆనందంగా గడుపుతారు. అయితే వచ్చిన ధనాన్ని దుర్వినియోగం చేసుకోకుండా ఉపయోగించుకోవడం చాలా అవసరం. ఈ సమయంలో మీ యొక్క స్థిర చరాస్తులను మరింత అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. నూతనంగా వాహనాలను, ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అంతేకాకుండా ఎంతో కాలంగా సొంతంగా ఇల్లు కట్టుకోవాలి అనుకునే సింహరాశి వారి యొక్క కల కూడా ఈ సమయం నెరవేరుతుంది. ఈ సమయంలో మీ యొక్క సొంతింటి కల నెరవేరడంతో పాటుగా మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. వివాహపరంగా సమస్యలు ఎదుర్కొంటున్న సింహరాశి వారికి వివాహం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఎంతో కాలంగా వివాహం జరగక ఎన్ని సంబంధాలకు వెళ్ళినప్పటికీ ఏదో ఒక లోపం కారణంగా సంబంధాలు కుదరక నిరాశ చెంది ఉన్న సింహరాశి వారికి అత్యంత అనుకూలమైనది. ఈ సమయంలో మీ యొక్క వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీరు కోరుకునే వ్యక్తిని వివాహం చేసుకుంటారు. అంతేకాకుండా మీరు చేసుకునే వివాహం కారణంగా మీ జీవితంలోకి రాబోయే భాగస్వామి మీకు సకల శుభాలను తీసుకొస్తుంది. ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి అనుకునే సింహరాశి వారికి ఈ సమయంలో మీ యొక్క ప్రేమ విషయం పట్ల కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తల్లిదండ్రుల అంగీకారంతో ప్రేమ వివాహం చేసుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఈ సమయంలో మీ తల్లిదండ్రులు మీ యొక్క ప్రేమను గౌరవించి మీరు కోరుకునే వ్యక్తిని మీకు వివాహం చేసి అంటే వివాహం కోసం వారు అంగీకరిస్తారు. మీరు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోబోతారు. ఎంతో కాలంగా సంతానం కలగక ఇబ్బంది పడుతున్న సింహరాశి వారికి దగ్గరగా ఉన్న వస్తువులు కనిపించకపోవడం ఇలాంటి సమస్యల కారణంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ప్రారంభంలో ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినప్పటికీ తగిన శ్రద్ధ తీసుకోవడం కారణంగా ఆరోగ్య సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలైనా సరే జూన్ మాసం చివరికి వచ్చేసరికి పూర్తిగా సమసిపోతాయి. పని ఒత్తిడి కారణంగా ఆహార నియమాలు పాటించకపోవడం కారణంగా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం అంటే సరైన సమయానికి ఆహారం తీసుకోవడం ఎంతో ముఖ్యమైనది. సింహరాశి వారికి వాహన ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు వాహన నియమాలను పాటిస్తూ జాగ్రత్త వహించి నడపడం చాలా అవసరం. మీరు జాగ్రత్తగా నడిపినప్పటికీ గ్రహ మార్పిడి కారణంగా మీకు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు కారులో ప్రయాణం చేయకపోవడం మంచిది. నూతనంగా వాహనాలు కొనుగోలు చేయాలి అనుకునేవారు వాహనాలను కొనుగోలు చేయకపోవడం ఉత్తమం. వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్, సీట్ బెల్ట్ వంటివి ధరించడం మంచిది. దూర ప్రయాణాలు చేయాలి అనుకునేవారు ఈ సమయంలో వాటిని వాయిదా వేసుకోవడం ద్వారా కొంతవరకు ప్రమాదం నుండి తప్పించుకోగలరు. సింహరాశి వారు వాహన గండాల నుండి తప్పించుకోవడం కోసం ధుమ్ దుర్గాయ నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా వాహన గండం అనేది తగ్గుతుంది. అలాగే వెల్లుల్లిని మీ వెన్నంటే ఉంచుకోవడం ద్వారా శత్రుబాధ నుండి విముక్తులవుతారు. మీకు రక్షణ కలుగుతుంది. ఓం హరి మర్కటాయ మర్కటాయ నమః అనే మంత్రం నిత్యం జపించడం ద్వారా శత్రు బాధల నుండి విముక్తులవుతారు. సింహరాశి వారికి అర్ధాష్టమ శని నుండి విముక్తులవ్వడం కోసం నవగ్రహారాధన చాలా మంచిది. నవగ్రహాల వద్దకు వెళ్లి శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయించడం ద్వారా అర్ధాష్టమ శని నుండి విముక్తులవుతారు. అదేవిధంగా ప్రతిరోజు ఓం సం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించడం ద్వారా శని నుండి విముక్తులవుతారు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామిని దర్శించడం ద్వారా మీకున్న దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం సింహరాశి వారు వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్లి ప్రదోషకాలంలో ప్రదక్షిణలు చేయడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, జూన్ 3వ వారం నుండి సింహరాశి వారి జీవితంలో జరగబోతున్న అద్భుతాలు, సింహరాశి వారికి ఏ విధమైన అదృష్టం వరించబోతోంది, మారుతున్న గ్రహ మార్పిడి కారణంగా సింహరాశి వారి జీవితంలో ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, సింహరాశి వారి జీవితంలో రాబోతున్న పెను ప్రమాదం ఏమిటి, మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం సింహరాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా చేయవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని వారితో షేర్ చేయండి. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ అందుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.